Praise the lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయేటటువంటి అంశం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దేహాన్ని పూడ్చిపెట్టడానికి వారు చేసినటువంటి క్రమాన్ని తెలుసుకొని దేవుని దీవెనలు పొందుకుందాం. మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు శుక్రవారం ఉదయం ఇంచుమించు తొమ్మిది గంటలప్పుడు ఆయన సిలువ వేయటం జరిగింది. వయా డొలరోసా అనేటటువంటి ఆ యొక్క మార్గాల గుండా ఆయన వెళ్తూ సిలువను మోసుకుంటూ అక్కడికి వచ్చిన తర్వాత ఇంచుమించు తొమ్మిది గంటలప్పుడు ఉదయం ఆయనను సిలువకు అప్పగించారని, సిలువ వేశారని చెప్పేసి అక్కడ మనము టైం లైన్ చదివినప్పుడు అన్ని సువార్తల్లో కూడా ఆ రకంగా తెలియజేయటమైనది. తర్వాత మూడు గంటల అంటే ఇంచుమించు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడారని, తర్వాత పన్నెండు నుంచి మూడు గంటల వరకు గొప్ప చీకటి ఆ ప్రాంతానికి కలిగింది అని చెప్పేసి లేఖనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ మధ్యలోనే ఆయన ఏడు మాటలు పలికి తన మరణాన్ని చాటి చెప్పుచు అదే రీతిగా లేఖనాలు ఎలా నెరవేరబడుతున్నాయో ఆయన తెలియజేసినట్లుగా మనము గమనిస్తాం. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు తనకు కలిగినటువంటి ఆ శ్రమలను బట్టి ఆయన కొన్ని ప్రార్థనలు కూడా చేసినట్టు మనం ఇంతకుముందు రెవరెండ్ ఎంజే స్టాలిన్ గారు చెప్పినటువంటి ఆ వాక్య భాగాల్లో గమనించాం. కనుక నా దేవుని ప్రియులారా, ఆ తరువాత మూడు గంటల సమయానికి ఆయన సమాప్తమైనది అని పలికి తన తల వంచి తండ్రి చేతికి ఆత్మను అప్పగించినట్టుగా మనము గమనిస్తాం. దీంతో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణము రుజువైతుంది అని చెప్పేసి మనం చూడవచ్చు. ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి సైనికులు ఈ దొంగలు చచ్చిపోయారా లేదా అని చెప్పేసి వాళ్ళు ఇంకా చావలేదని తెలుసుకొని వారి కాళ్లను విరగ్గొట్టినట్టుగా మనం అక్కడ చూస్తాం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి వద్దకు వస్తారో ఆయన అప్పటికే తల వంచి ఆత్మను అప్పగించి మరణించాడని గమనించి తెలుసుకొని ఆయన చనిపోయాడని చెప్పగానే ఆయన పక్కలో బల్లెము పొడవటాన్ని బట్టి ఆయన రక్తమును నీళ్లును కారెను. ఇది ఇది చూచినటువంటి యోహాను భక్తుడే సాక్ష్యమిచ్చి, ఇదిగో నేనే మీకు సాక్ష్యం ఇస్తున్నానని చెప్పేసి తన సువార్తలో తెలియజేయడం జరిగింది. అందుకనే లేఖనము చెప్పబడినట్టుగా ఆయన ఎముకల్లో ఒక్కటైనను విరువబడదు అని చెప్పినట్టుగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మనం చూస్తాం. నా దేవుని ప్రియులారా, మనము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై వచనాల నుంచి చదువుకుంటూ వస్తే, యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణకెను, బండలు బద్దలాయను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల్లో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి.
కాబట్టి ఈ వచనాల్లో మనం గమనించిన ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే తన ప్రాణాన్ని విడిచాడో ప్రకృతి కూడా ఒక ప్రకంపనలు కలిగినాయి అన్నమాట. అదే రీతిగా మనకు ప్రత్యక్ష గుడారంలో లేదా దేవాలయంలో ఉన్నటువంటి అతి పరిశుద్ధ స్థలానికి అడ్డుగా ఉన్నటువంటి దేవాలయపు తెర పైనుండి క్రిందికి రెండుగా చీలింది. అంటే కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళేటటువంటి ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలానికి సాధారణ మానవుడు కూడా లేదా ఆ యొక్క అడ్డు తెర అనేది తొలగిపోవడం జరిగింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో సమాధానపరచడానికి సాదృశ్యంగా ఈ కార్యం జరిగినట్లు మనం గమనిస్తాం. అలాగే సమాధులు తెరవబడ్డాయట. భూమి వణికింది, భూకంపం కలిగింది, బండలు బద్దలైపోయాయి, అలాగే సమాధులు కూడా తెరవబడ్డాయి అని చెప్పేసి అక్కడ వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి నా దేవుని ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే చాలా విపరీతమైన కార్యాలు ఆ సమయంలో జరిగినట్టుగా అవి అన్నీ చూసి అక్కడ ఉన్నటువంటి శతాధిపతి, అదే రీతిగా అక్కడ ఉన్నటువంటి సైనికులు కూడా ఈ యొక్క కార్యాలన్నింటినీ చూచి మిక్కిలి భయపడి ఈయన నిజంగా దేవుని కుమారుడు అని చెప్పేసి వారు కూడా సాక్ష్యం ఇవ్వడం జరిగింది. నిజానికి వారందరూ కూడా అన్యులు. వారే యేసుక్రీస్తు ప్రభువాని శిక్షకు అప్పగించడానికి, అలాగే వారికి అప్పగించబడినటువంటి ఒక పనిని చేయటానికి వారు అక్కడికి వచ్చారే తప్ప ఆయన దేవుడనో దేవుని కుమారుడనో లేదా ఆయన ప్రభువనో వారు అంగీకరించాల్సినటువంటి అవసరము లేదు. అయినప్పటికీ అక్కడ జరిగినటువంటి కార్యాలన్నింటినీ చూచి, అదే రీతిగా ఆయన ఎలాగైతే ఏడు మాటలు పలికాడో, అలాగే ఎంతటి శాంతిని సమాధానాన్ని ఆ యొక్క శిలువ మీద కూడా కనుపరిచాడో, అలాగే అంతకుముందు మూడున్నర సంవత్సరాల ప్రసంగాలలో ఆయన ప్రకటించినటువంటి ప్రతి విషయాన్ని, శత్రువులను ప్రేమించమని అదే రీతిగా చెప్పిన బోధలన్నిటినీ కూడా ఆయన శిలువ మీద ఒక ప్రాక్టికల్ అప్లికేషన్ లాగా చూపించారు. అందుకనే ఒక సేవకుడు అంటారు, మూడున్నర సంవత్సరాలు ఆయన చేసిన ప్రసంగాలన్నీ కూడా థియరీ అయితే, సిలువలో ఆయన చూపించినటువంటి ప్రేమ, ఆయన చూపించినటువంటి ఆ యొక్క బలియాగం అంతా కూడా ప్రాక్టికల్ అప్లికేషన్ అని చెప్పేసి అంటారు. అందుకని ఆ ఏడు మాటల్లో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టే ఆర్థోడాక్స్ చర్చెస్లో ఏడు మాటలను గురించి ధ్యానిస్తూ ఉంటారన్నమాట. మనం కూడా లాస్ట్ వీక్లో మనం కూడా ఆ వాక్యాలు ధ్యానిస్తాము. కాబట్టి ఈ రీతిగా దేవుడు మనకు ఎంతగా అద్భుత కార్యాలను చేశాడు అని అంటే, దేవుడు గొప్ప కార్యాలు చేశాడు.
అనేకమైన కార్యాలను జరిగించడానికే యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించారు. ఆయన వచ్చి తన పనినంతటినీ ముగించి ఆయన తన ప్రాణాన్ని సైతం విడిచిపెట్టడానికి ఒప్పుకున్నాడు. అందుకని అంటాడు కదా, నేను నా ప్రాణము పెట్టుటకును దానిని తిరిగి తీసుకొనుటకును అధికారము కలదని చెప్పేసి యోహాను సువార్త పదవ అధ్యాయంలో చెప్తారు. కాబట్టి నా అంతటా నేనే నా ప్రాణాన్ని పెడుతున్నాను, దాన్ని మరలా తిరిగి తీసుకుంటాను అని చెప్పేసి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టుగా మనం గమనిస్తాం. అటు తర్వాత మనం గమనించినట్లయితే ముప్పై ఎనిమిదవ వచనం నుంచి చూసినప్పుడు, అరిమతేయి అనబడే యోసేపు వచ్చి యూదుల భయం వలన తొందరగా ఆ యొక్క దేహాన్ని తీసుకువెళ్ళటానికి పిలాతు యొద్దకు వెళ్ళి అనుమతిని అడిగినప్పుడు, అయా ఇట్లాగా యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు, ఆయన దేహాన్ని నాకు ఇవ్వండి అని అడిగినప్పుడు అప్పుడే చనిపోయాడా అని చెప్పేసి అడుగుతారనమాట. ఎందుకనంటే సర్వసాధారణంగా సిలువ మీద వేలాడబడిన వారు ఇంచుమించు వాళ్ళు కొన్ని కొన్ని గంటలు ఉంటారని, ఇంచుమించు రోజులు ఉంటారని, కొంతమంది రెండు రోజులు మూడు రోజులు కూడా ఉంటారని కొంతమంది చరిత్రకారులు చెప్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మొదటి నుంచి ఆయన్ను అన్యాయపు తీర్పులు తీర్చిన దగ్గర నుండి ఆయనకు కొరడా దెబ్బలు కొట్టడం కావచ్చు, అలాగే ఆయన శరీరము దున్నబడింది అని మనం చదివాం కనుక ఆయన పొందినటువంటి అనేక శ్రమల వలన, ఈవెన్ మనము వయా డొలరోస్ అనేటువంటి ఆ మార్గాల్లో చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మూడు సార్లు పైగా ఆయన సిలువను మోయలేక పడిపోయినట్టుగా మనం గమనిస్తాం. మధ్యలో కురేనీయుడైనటువంటి సీమోను కూడా సహాయం చేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి మనకు బదులుగా ఆయన సిలువ మీద మరణించటాన్ని బట్టి మనకు విముక్తి కలుగుతూ ఉంది మన పాపాలకు. కాబట్టి విమోచన క్రయధనముగా తను తానే యేసుక్రీస్తు ప్రభువారు అర్పించుకున్నారు, అప్పగించుకున్నారు. మనిషి కుమారుడు నశించిన దానిని వెతకి రక్షించటానికి వచ్చాడని చెప్పినట్టుగా మనలందరినీ ఆయన కాపాడడానికి, రక్షించడానికి వచ్చారు కనుకనే రీతిగా ఆయన మరణించారు. ఆయన మరణానికి ప్రతిఫలంగా ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి రక్షణ అయినా, సంతోషమైన, నీతి అయినా, ఆనందమైన, సమాధానమైన. కాబట్టి నా దేవుని ప్రియులారా, ఆయన త్వరగా మరణించటం జరిగింది. అయితే ఎప్పుడైతే ఆ రీతిగా పిలాతు దగ్గర అనుమతి తీసుకొని ఆ రోజు సిద్ధపరచు దినం అంటారు, అంటే విశ్రాంతి దినము శనివారము, శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకల్లా, సాయంత్రం ఆరు గంటలకల్లా వాళ్ళు ఆ దేహాన్ని త్వరగా చేసేసి వాళ్ళు పూడ్చిపెట్టడానికి చెయ్యాలి కనుక, ఎందుకంటే సాయంత్రం ఆరు గంటల తర్వాత నుంచి వారు ఆ విశ్రాంతి దినానికి వారు సిద్ధపడాలి కనుక ఆ రీతిగా అక్కడ చాలా పనులు యూదులు చేస్తూ ఉన్నారు. కాబట్టి త్వర త్వరగా యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహాన్ని తీసుకొని వారు సుగంధ ద్రవ్యాలను పూసి, సుగంధ తైలాలను పూసి ఆయన దేహాన్ని ఒక సన్నని తెల్లని నారపు వస్త్రాలతో చుట్టి యేసుక్రీస్తు ప్రభువారిని అరిమతీయ యోసేపు తన కోసం తొలిపించుకున్నటువంటి ఆ రాయి, సమాధి రాయిని తొలిపించి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దేహాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి నా దేవుని ప్రియులారా, ఇక్కడ మనము అరిమతేయ యోసేపు గురించి మనం కొంత ధ్యానించినట్టయితే ఆయన మొదటి నుండి కూడా చాలా ధనవంతుడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే తన సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో, పరలోక రాజ్యమును గురించి ప్రకటిస్తూ ఉన్నారో, ఆయన ఆ సువార్తను విని యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసముంచి ఆయనే దేవుడని, మెస్సియా అని, దేవుని కుమారుడని నమ్మకముంచి యేసు ప్రభువారిని విశ్వసించినట్లుగా మనం లేఖనంలో చదువుతూ ఉంటాం. వారితో పాటుగా స్త్రీలు మరియా, మగ్దలేనే మరియా, తల్లి అయిన మరియా, అలాగే జబదీ కుమారుల తల్లి అయిన మరియా, యోహానా, సూసానా వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నట్లుగా వారు ఆ యొక్క పార్థివ దేహాన్ని తీసుకొని త్వర త్వరగా వారితో పాటుగా ఈ యొక్క అరిమతేయ యోసేపు అలాగే ఆయనకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాబల్యాన్ని బట్టి ఆయన త్వర త్వరగా ఆ యొక్క పనులను సంపూర్తి చేసినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి నా దేవుని ప్రియులారా, చాలామంది మనల్ని ఎలా ఉంటారు అని అంటే, మనం అంతా బాగున్నప్పుడు మనతోటే ఉంటారు, మనతోటే జీవిస్తూ ఉంటారు, మనతోటే తిరుగుతూ ఉంటారు. అసలు అతని కంటే అతన్ని మించిన స్నేహితుడు మనకు లేడు అని చెప్పేసి మనం కూడా అనుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనకు సమస్య వస్తుందో, కష్టం వస్తుందో, లేదా మనమే మరణిస్తామో అప్పుడు వారి అసలు రూపం బయటపడుతూ ఉంటుంది. ఎందుకనంటే ఇక్కడ మనం గమనించినట్లయితే పన్నెండు మంది శిష్యుల్లో కూడా చాలామంది ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు అప్పగించడానికి అలాగే కత్తులతో గుదీలతో పట్టుకొని సైనికులు వచ్చి ఆయన పట్టుకున్నారో కొంతమంది పారిపోయారు. ఇక మిగిలింది పేతురు, యోహాను, అతి కొద్ది మందే. ఇంకా సిలువ దగ్గర మనం చూస్తే మగ్దలేని మరియు అలాగే తల్లి అయిన మరియా, అలాగే యోహాను భక్తుడు అక్కడ ఉన్నట్టుగా మనం చూస్తాం. అంటే శిష్యుల్లో చివరకు ఒక్కడే మిగిలాడు అనమాట. అందుకని మనం చూస్తాం మూడో మాట పలికినప్పుడు అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పేసి యోహాను గురించి చెప్పడం, యోహాన్ తోటి ఇదిగో నీ తల్లి అని యోహాన్ తోటి తన బాధ్యతలను అప్పగించాడని చెప్పేసి మనం చూస్తాం. అయితే ఆయన చనిపోయిన తర్వాత చాలామంది శిష్యులతో సహా చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు. కానీ అరిమతేయ యోసేపు ఆయన దేహాన్ని తీసుకొని తనకు తొలిపించుకున్నటువంటి సమాధి, ఆ రోజుల్లో చాలా ధనవంతులు మాత్రమే రాయితోటి తొలిపించుకునేవారు అనమాట. మనం ఇప్పటికీ యెరూషలేములో చూసినట్లయితే ఆ తెరచిన సమాధి ఉంటుంది. ఆ సమాధి రాళ్లతో తొలిపించుకొని ఒక ఒక చిన్న అరుగులాగా ఆ రాయి వేయబడి లోపల ఆ రాయి మీద పార్థివ దేహాన్ని పెట్టడం జరుగుతుంది. కాబట్టి అంతటి రాయితో తొలిపించుకునేటటువంటి ధనం ఆ రోజుల్లో ఎవరికి ఉంటుంది అంటే కేవలం ధనవంతులు మాత్రమే అలాంటి పనులు చేయగలుగుతారు. అలాంటి తనకు తాను తొలిపించుకున్నటువంటి సమాధిని యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూస్తే నా కోసం ప్రాణం అర్పించాడు కదా నా దేవుడు, అలాంటిది ఆయన కోసం ఆయన పార్థివ దేహాన్ని పెట్టడం కోసం నేను ఆ యొక్క సమాధిని ఇస్తాను అని చెప్పేసి ఆయన చేశాడు. అయితే అక్కడ లేఖనాలు నెరవేరబడేటట్లు ఆయన మూడవ రోజున తిరిగి లేచినప్పటికీ ఇక్కడ అరిమతీయ యోసేపు యొక్క హృదయాన్ని లేదా ఆయన యొక్క మనస్సును మనం ఆలోచన చేస్తే ఎంతో చక్కగా ఆయన దేవునికి ఆయనకు తెలిసినంతలో ఆయనకు తెలిసినంతలో తన హృదయాన్ని దేవునికి సమర్పించుకొని, దేవుడు నా కోసం అంత చేస్తే కనీసం నేను ఎంత చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆయన యొక్క దేహాన్ని దేహాన్ని తీసుకొని పర్మిషన్ కూడా పిలాతు దగ్గర తీసుకొని ఆ యొక్క సమాధిలో ఆ యొక్క దేహాన్ని ఉంచడం జరిగింది. కాబట్టి నా దేవుని ప్రియులారా, వారు త్వర త్వరగా చేయటం జరుగుతుంది అని మనం గమనిస్తాం. కాబట్టి ఇంతగా అరిమతీయ యోసేపు యేసుక్రీస్తు ప్రభువారిని ఫాలో అయినట్లుగా కొంతమంది ఈరోజు కూడా అలాంటి సీక్రెట్ ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు. బయటకు బహిరంగంగా వారు నా దేవుడే యేసుక్రీస్తు అని చెప్పుకోలేకపోయినా చాలామంది సీక్రెట్గా ఉంటూ ఉంటారు. కానీ అవసరమైనప్పుడు అరిమతీయ యోసేపు బయటకు వచ్చాడు. అంతవరకు మనం గమనించినట్లయితే సువార్తల్లో కానీ ఎక్కడ కానీ ఆయన యొక్క ప్రస్తావన కనపడదు. కానీ చాలా తక్కువ, అసలు చరిత్రకారులు కూడా చాలా తక్కువ ఉంటుంది అని చెప్తారు. అయితే చివరకు ఎప్పుడైతే మరణించిన తర్వాత ఆయన యొక్క పాత్ర ఎంతో గొప్పదిగా లేఖనాల్లో వ్రాయబడినట్టుగా మనం చూసాం. ఆయన తన దేహాన్ని తీసుకున్నాడు అని చెప్పేసి, అంటే ఒక గార్డియన్ లాగా దేవుని యొక్క లేదా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరానికి ఒక గార్డియన్ లాగా ఆయన వ్యవహరించాడు అని చెప్పేసి ఇక్కడ లేఖనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభైలో చూసినట్లయితే నికోదేము అలాగే అరిమతీయ యోసేపు. నికోదేము కూడా సన్హెడ్రిన్ సభలో ఒక గొప్ప ప్రాముఖ్యమైన వ్యక్తి కనుక ఆయన కూడా మరి అధికారుల యొద్ద ఆయన పర్మిషన్ తీసుకోవటం కావచ్చు, అవన్నీ కూడా ఆ కార్యక్రమాలన్నీ వీళ్ళు చేయటం జరిగింది. కనుకనే అతి త్వరగా వారు నూట యాభై సేర్ల ఎత్తు కలిగినటువంటి ఆ యొక్క సుగంధ ద్రవ్యాలను తీసుకున్నారని చెప్పేసి అక్కడ మన వాక్యంలో చూస్తాం. అంటే ఇంచుమించు దాదాపు మనకు ముప్పై నాలుగు కేజీలు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఊరక మనకి అర్థం చేసుకోవడానికి మాత్రమే ఇది. కాబట్టి అంతటి వెలగలిగిన ఆ యొక్క సుగంధ ద్రవ్యాలను, సుగంధ తైలాలను తీసుకొని వారు ఆ పార్థివ దేహానికి పూసి వారు ఆయన యొక్క పూడ్చిపెట్టడానికి వారు ఎంతగానో కృషి చేసినట్టు మనం చూస్తాం. కాబట్టి నా దేవుని ప్రియులారా, మనము మొదటి నుంచి చెప్పుకుంటాం కదా, విశ్వాసులమని, దేవుని బిడ్డలమని, దేవుని వారసులమని, దేవుని రాజ్య వారసులమని చెప్పుకుంటూ ఉంటాం కదా. మరి మరి మనము ఎంత కమిట్మెంట్ చూపిస్తున్నాం? వారు వారికున్న శక్తిని బట్టి, వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి మరి వారు ఎంతగానో దేవుణ్ణి ఆరాధించారు. యేసుక్రీస్తు ప్రభువారిని స్వయంగా వారు ఎంతగానో వెంబడించి శిష్యులుగా వారు ఎంతగానో కృషి చేశారు. అయితే చివరకు అరిమతీయ అయిన యోసేపు, నికోదేము లాంటి పెద్దవారు కూడా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పార్థివ దేహాన్ని తీసుకోవడానికి వెనుకాడలేదు. అలాంటిది మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? మనం చెప్పుకుంటాం కదా దేవుని శిష్యులమని, దేవుని ప్రజలమని. మరి అలాంటిది మనము ఏ రీతిగా దేవుణ్ణి ధ్యానిస్తున్నాం, ఆరాధిస్తున్నాం? మనము చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మినవాడు ధన్యుడు అన్నట్టు మనం చూడకపోయినా సరే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముతున్నాం. అయితే ఆ నమ్ముచున్న క్రమంలోనే మనము విశ్వాసంలో మొహమాటం కలిగి ఉంటున్నామా, లేదా దేవుని చిత్తానికి అనుకూలంగా లోబడుతూ మనం క్రైస్తవులను ప్రకటించుకుంటూనే దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. చాలామంది మేము క్రైస్తవులము అని చెప్పుకోవడానికే మొహమాటం కలిగి ఉంటారు. అలాంటిది ఒక అధికారుల దగ్గరికి వెళ్ళు, లేదా నాయకుల దగ్గరికి వెళ్ళు, ఇంకా చెప్పాలంటే నికోదేము సన్హెడ్రిన్ సభలో ఉన్నవాడు కాబట్టి నీవేంటి యేసు యేసుని ఫాలో అవడం ఏంటి అని చెప్పేసి చాలామంది అడగవచ్చు. కానీ దానికి ఆయన ఏమాత్రం వెరువలేదు. అలాగే అరిమతీయ అయిన యోసేపు, నీకు అంత డబ్బు ఉంది కదా, అతనితో నీకెందుకు అనేటట్టుగా చాలామంది మాట్లాడవచ్చు. ఈరోజు మనతో కూడా అంటుంటారు కదా, నీకు డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, నీకు దేవుడితో పని ఏంటి అని చాలామంది అంటారు. అదే రీతిగా నీకు ఒక పరపతి ఉంది, నీకు ఒక ఉన్నతమైన స్థితి ఉంది, నీకు ఉన్నతమైన కులం ఉంది, అలాంటి దాంట్లో పుట్టి కూడా నువ్వు యేసుని పూజించడం ఏంటి అని చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారు. కానీ మన రెస్పాన్స్ ఏంటో ఒకసారి మనల్ని మనమే ప్రశ్నించుకుందాం. వారి పరిస్థితుల్లో మనం ఉన్నట్లయితే మనం ఏ రకంగా వ్యవహరిస్తామో మనం కూడా ఆలోచించుకోవాలి నా దేవుని ప్రజలారా. కాబట్టి ఎప్పుడైతే ఆయన మరణించిన తర్వాత అందరూ ఆల్మోస్ట్ ఎడబాసిన తర్వాత అరిమతయియ అయిన యోసేపు అలాగే నికోదీము ఎంతగానో కృషి చేసినట్టు మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. అదే రీతిగా స్త్రీలు కూడా ఎంతగానో ప్రయాసపడ్డట్టుగా మనం అక్కడ గమనిస్తాం. కాబట్టి మనము దేవుని సాక్షులుగా నడుచుకోవడానికి ఎంతగా మనము కృషి చేస్తున్నాం, ఎంతగా మనం కమిట్మెంట్ చూపిస్తున్నామో ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ, అన్నీ బాగున్న పరిస్థితుల్లోనే కాకుండా ఏది బాగోలేకపోయినా చివరకు యేసుక్రీస్తు ప్రభువారే చనిపోయినా కూడా వారు విశ్వాసంలో వెనుకాడలేదు. మరి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో ఒకసారి ఆలోచించుకుందాం. మనకు కనబడటలేదు కదా అని చెప్పేసి మనం ఏ రీతిగా వ్యవహరిస్తున్నామో మన ఆత్మీయ జీవితాన్ని ఆలోచన చేసుకొని మనల్ని మనము సరి చేసుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.